ప్రతి సంవత్సరం నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మన దైవ సమానులు, దైవజనులు, అదేవిధంగా పాస్టర్ గారికి, వారి యొక్క సతీమణి గారికి, నాకు ఎంతో ఇష్టమైన తిమ్మనపాలెం గ్రామ ప్రజలు, యేసుక్రీస్తు సోదరి సోదరీమణులందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు. ప్రతి సంవత్సరం నన్ను ఇన్వైట్ చేస్తాం, నేను ఇక్కడ వస్తాం, మీ అందరి మధ్యన యేసు హ్యాపీ బర్త్డే చేసుకోవటం క్రిస్టియన్ నాకు చాలా సంతోషంగా ఉంటుంది. అందువల్ల ఇది ఎప్పుడు కూడా పాపం మన పాస్టర్ గారికి మన అందరం చేదోడు వాదోడుగా ఉండి నిరంతరం ఆయన యొక్క చెప్పే యేసు ప్రభు మంచి మాటలు కూడా మీరు అందరూ కూడా బాగా స్వీకరించి బాగా పాల్గొనాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా కోరుతున్నాను. Wish you happy Merry Christmas, Merry Christmas, Merry Christmas, hallelujah, hallelujah, hallelujah.
Happy Christmas, Happy Christmas, hallelujah, hallelujah,
క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను.
hallelujah, hallelujah, hallelujah.
మీ అందరికీ నేను ఒకసారి మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. నా అవకాశం ఇచ్చిన దైవజనులు కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
మన సంఘం తరపున అయ్యగారికి హృదయపూర్వక ధన్యవాదములు తెలియపరుస్తున్నా అండి. అట్లాగే మరి క్రిస్మస్ పండుగ జరుపుకుందాం. మన మధ్యకు దైవజనులు కూడా అయ్యగారు పడాల పట్టణాల నుండి మరి జాజిరాజ్ అయ్యగారు మన మధ్యకు వచ్చి ఉన్నారు కనుక మరి సేవకుల ద్వారా మరి మన మధ్యన ఉన్న అతిథులు రమణారావు అయ్యగారి ద్వారా ఈ కేక్ కట్ చేయబడుతూ జరుగుతుంది. మన మధ్యన సంఘ పెద్దలు రాంబాబు గారు, వెంకన్నబాబు గారు, ఆ విధంగానే సాయి గారు, చిరంజీవి గారు, సురేష్ గారు అందరూ కూడా ముందు బానికి రావాలండి, మగవారు అందరూ కూడా. ఆ విధంగా యవనస్తులు ఈ యొక్క క్యాండిల్ అందరికీ కూడా పంచాలని కోరుతున్నారు. బాలు గారు రావాలి. అట్లాగే మన మధ్యన పాస్టమ్మ గారు, అమ్మగారు ముందు బానికి రావాలని కోరుతున్నారు. ఆ విధంగానే సంఘంలో ఉండేటువంటి యవనస్తులు, యూత్ అందరూ కూడా ముందు బానికి రావాలండి. ఆ విధంగా మగవారందరూ కూడా ముందు బానికి రావాలి. ఆ విధంగా తిమ్మనపాలెం గ్రామంలో ఉండేటువంటి పెద్దలు, చిన్నలు, పురుషులు, స్త్రీలు అందరూ కూడా ఈ మందిరపు ఆవరణలోనికి లోపలికి రావాలని కోరుతున్నారు. మన మధ్యన అయ్యగారు జాజిరాజు అయ్యగారు ఈ యొక్క క్రిస్మస్ సందర్భాన్ని గురించి రెండు మాటలు వివరించవలసింది కోరుతున్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. Happy Christmas, merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను. హల్లెలూయా. మంచిది. నన్ను ప్రేమతో ఆహ్వానించిన దైవజనులకు వందనాలు. అలాగనే వేదికను అలంకరించిన దైవజనులు, అలాగే పెద్దలు, గ్రామ పెద్దలు అందరికీ కూడా మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. హల్లెలూయా. హ్యాపీ క్రిస్మస్. క్రీస్తు నేడు పుట్టెను. హల్లెలూయా. మంచిది. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట రాయబడింది. మత్తయి సువార్త 2వ అధ్యాయంలో ఒక మాట మొదటి వచనం ఉంది. అక్కడ తూర్పు దేశపు జ్ఞానులు యేసు పుట్టిన పిమ్మట, ఏమండి, ఆకాశంలో ఒక నక్షత్రం వెలిసినప్పుడు వారు ఆ నక్షత్రాన్ని చూసి వారు ప్రాంతాన్ని విడిచి యెరూషలేము వచ్చి ఆ రాజుగారితో మాట్లాడుతున్నారు. ఏమని అంటే, యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయన పూజింపవచ్చితమని చెప్పారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి యూదుల రాజు ఎక్కడున్నాడు అని అడిగారు. యూదా అనే మాటకు అర్థం స్తుతి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరికి రాజు అయినా స్తుతించే వారికి రాజు. ఆయన ఎవరైతే స్తుతిస్తారో వారికి రాజు. ఆయన రాజ్యంలో ఆకలి దప్పులు లేవు, ఆయన రాజ్యంలో వ్యాధి బాధలు లేవు. కాబట్టి ఆయన రాజ్యం కావాలని ఒక మతాధికారి ఒక రాత్రి వేళ యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా ఆ రాజ్యం చూడాలంటే ఏం చేయాలని అడిగాడు. ఒక యవనస్తుడు అంటున్నాడు, ఆ రాజ్యానికి వారసులు అవ్వాలంటే ఏం చేయాలని అడిగాడు. అలాగే యేసు ప్రభు 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మందికి పంచినప్పుడు యేసు ప్రభుని పట్టుకున్నారు. నీవే మాకు రాజుగా ఉండాలయ్యా అని చెప్పి యేసు ప్రభుని అడిగారు. ఎందుకనంటే ఆయన రాజ్యం ఇహలోక సంబంధమైనది కాదు. హల్లెలూయా. ఈయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. కాబట్టి ఈయన యూదా రాజు. యూదా అనే మాటకు అర్థం స్తుతించేవారు. ఈ రాత్రి దేవుని సన్నిధిలో ఉన్న మీరు ప్రభును స్తుతించేవారు అయితే కనుక మీకు ఆయన రాజుగా ఉంటాడు. కూడా గట్టిగా హల్లెలూయా. సిలువ మీద దొంగ అంటున్నాడు, అయ్యా నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పి. యేసు ప్రభుని ఎందుకు పట్టుకున్నాడు తెలుసా? నువ్వు మాకు రాజుగా ఉండాలని. 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మందికి పంచాడు. 12 గంపలు మిగిలాయి. ఆయన ఎందుకు వచ్చి వారిని బాగు చేశాడు. దేవునికి స్తోత్రం. అందుకని యేసయ్య మాకు రాజుగా ఉండాలని కోరుకున్నారు. వారు రొట్టెల కోసం యేసుని రాజుగా ఉంచాలనుకున్నారు. వారు వ్యాధుల్ని విడుదల పొందాలని యేసు రాజుగా ఉండాలని వారు కోరుకున్నారు. అయితే ఈ రోజున నీకు ఆయన రాజుగా ఉండాలి అని అంటే ఈ రాత్రి నువ్వు దేవుణ్ణి స్తుతించే వ్యక్తిగా ఉండాలి. యెషయా గ్రంథం 43:7లో నా మహిమను ముందు సూచించిన రాజులు అన్నాడు. కాబట్టి దేవునికి మహిమార్థమైన జీవితం నువ్వు కలిగి ఉంటే నీవు నీకు ఆయన దేవుడిగాను రాజుగా ఉంటాడు. ఆయన రాజ్యం న్యాయంతో నీతితో కూడినటువంటి రాజ్యం. కాబట్టి ఆ రాజ్యం కావాలని అని అంటే, ఆయన మీకు రాజుగా ఉండాలి అని అంటే ఈ రాత్రి స్తుతించండి. క్రైస్ట్ మాస్ అనే మాటకి అర్థం ఏంటమ్మా? క్రైస్ట్ మాస్ అంటే అర్థం ఏంటి? క్రీస్తుని ఆరాధించుట. ఆరాధించడం అంటే మహిమపరచడం, ఎవరిని ఘనపరచడం, స్తుతించడం. దేవునికి స్తోత్రం. ఈ రాత్రి ప్రభువును స్తుతించే మీకు ఆయన రాజుగా ఉంటాడు. మీ వ్యాధి, బాధలు, కరువు, కష్టం, ఇబ్బందులు, శ్రమలు అన్నిటి నుండి విడుదల కలిగిస్తాడు. ఆయన రాజ్యంలో మిమ్మల్ని కూడా హక్కుదారులుగా చేసుకుంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన పూజించడానికి వచ్చామన్నారు. ఎందుకు పూజించాలి? ఆయన మాట్లాడే దేవుడు, మాట్లాడే దేవుడు. కాబట్టి ఆయన పూజించడానికి వచ్చిన మీరు ఖచ్చితంగా ఆయన పూజించండి, ఆయన ఆరాధించండి, ఆయన ఇచ్చే రక్షణ పొందుకోండి. ఈ క్రిస్మస్ ఆరాధనలో దేవుడు మనలను ఆయురారోగ్యాలతో, ఆస్తి ఐశ్వర్యాలతో నింపాలని కోరుతూ, మనసారా కోరుతూ నేను మాటలు ముగిస్తున్న. దేవుడు మాటలు దీవించును గాక. ఆమేన్. ఈ సమయం ఇచ్చిన దైవజనులకు వందనాలు.
అందరూ కూడా లేచి నిలబడాలని కోరుతున్నా. క్రిస్మస్ పండుగ ఆరాధన జరుపుకుందాం. ఈరోజు మన తిమ్మనపాలెం గ్రామంలో క్రిస్మస్ పండుగ సందర్భంగా మరి మన మధ్యనున్న అతిథులు రమణయ్య గారు అయ్యగారి ద్వారా ఈ కేక్ కట్ చేయబడుతుంది. దైవ సేవకులు మన మధ్యన జాజిరాజా గారి ద్వారా మన మధ్యన ఈ కేక్ కట్ చేయబడుతుంది. కనుక అందరూ కూడా ముందుకు రావాలండి, కొంచెం ముందుకు రావాలి, చాలా మంది వెనక్కున్నారు. ఆ విధంగా ప్రారంభిద్దాం. రక్షకుడు దయించినాడట మన కొరకు పరమ
Happy Christmas! Happy Christmas! Merry Christmas! Happy Christmas! Merry Christmas! Merry Christmas! క్రీస్తు నేడు పుట్టెను. క్రీస్తు మన కొరకు పుట్టెను. బోలో క్రీస్తు మహారాజుకు! బోలో క్రీస్తు మహారాజుకు! బోలో క్రీస్తు మహారాజుకు! Happy, happy Christmas! Merry, Merry Christmas! Happy, happy Christmas! Merry, Merry Christmas! క్రీస్తు నేడు పుట్టెను. బోలో క్రీస్తు మహారాజుకు! బోలో క్రీస్తు మహారాజుకు!
హలో. బోలో క్రీస్తు మహారాజుకే! బోలో క్రీస్తు మహారాజుకే! బోలో క్రీస్తు మహారాజుకే! దయచేసి అవసరం వారు కూర్చోండి. మీ క్యాండిల్ దగ్గరలో ఉన్న కిటికీల్లో పెట్టండి. చిన్నపిల్లలందరూ కూడా ముందు భాగానికి వచ్చి కూర్చోవాలి. ఈ సమయం అయ్యగారికి, జార్జిరాజు అయ్యగారికి ఇస్తున్నాం. కొంచెం సమయం దేవుని వాక్యం.